జయ శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. తేదీ 29/9/2025 ఆదివారం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతువు భాద్రపద బహుళ అమావాస్య రోజున చూడామణి నామక ఖండగ్రాస రాహుగ్రస్త సూర్యగ్రహణము పడుతుంది. ఈ గ్రహణము పసిఫిక్ మహాసముద్రము, న్యూజిలాండ్, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్రము, ఆస్ట్రేలియా, ఫీజీ దేశాల్లో కనపడుతుంది. మన భారతదేశంలో ఎక్కడా కూడా ఈ గ్రహణం కనపడదు. కాబట్టి ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. చాలామంది టీవీలలో చూస్తూ గ్రహణము ఎప్పుడు ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మీరు ఏ రాశి వారైనా, ఏ నక్షత్రాల వారైనా, గర్భిణీ స్త్రీలైనా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. రోజువారీగానే మన జీవన విధానాన్ని కొనసాగించుకోవచ్చు. స్వస్తి, సన్మంగళాని భవంతు.